Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో శ్రీ సత్యం మందపాటి గారు రచించిన కథ జగమంత కుటుంబం వింటారు. నాన్నగారికి బాగాలేదని తెలిసి అప్పటికప్పుడే కారులో హైదరాబాద్ నుంచి ఒంగోలుకి బయలుదేరాడు వాసు. సమయం దాదాపు అర్ధరాత్రైనా ముసురుకుంటున్న ఆలోచనలతో నిద్ర రావటం లేదు. నాన్న జీవితంలో ఎన్నో కష్టనష్టాలతో పోరాడి గెలిచిన ఆశావాది. ఒక్కడే కొడుకు కనుక తననొక స్నేహితుడిగా గౌరవించి ప్రతిదీ తనతో చర్చించి తనకెంతో స్పందననిచ్చి పెంచిన నాన్న. ఒక కాలేజీలో మంచి పేరు పొందిన ఉపాధ్యాయుడి శేషగిరి మాస్టారు లేదా శేషు సార్. ఆయన స్వతహాగా రచయిత కూడా. అందుకని తనకెన్నో వ్యక్తిత్వ వికాస కథలు చెప్తూ ఒక సంపూర్ణ మానవుడిగా తయారు చేశాడు. ఆయన అంత త్వరగా వెళ్ళిపోకూడదు. ఆయన చెప్పే విధానం కూడా చాలా బాగుంటుంది. తనోసారి న్యూటన్ సూత్రాలు బట్టి పడుతున్నప్పుడు a body at rest, a body at rest stays at rest అని కళ్ళు మూసుకుని వల్లె వేస్తుంటే చూసి పెద్దగా నవ్వాడు నాన్న. అలా బట్టి వేస్తే డిగ్రీ వస్తుంది గాని అవసరమైన విషయ విజ్ఞానం రాదు నాన్న. అర్థం లేని చదువు వ్యర్థం అన్నారు పెద్దలు. ముందుగా అర్థం చేసుకుని దానికో చిన్న సామెతో సంఘటనో ముడివేసుకుంటే కలకాలం గుర్తుంటుంది. న్యూటన్ మొదటి సూత్రంలో ఏం చెప్పాడు? A body at rest stays at rest unless an external force is applied అని. అది నేను ఎలా గుర్తుపెట్టుకున్నానో తెలుసా? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది, ఎవరైనా వచ్చి కదిలిస్తే తప్ప అని. అలాగే ప్రతిదాన్ని గుర్తుపెట్టుకున్నామనుకో సులభంగా అర్థమవుతుంది, కలకాలం గుర్తుంటుంది అన్నారు నాన్న. ఆయన చెప్పిందే అక్షరాలా పాటించాడు. తనకి మ్యానుఫ్యాక్చరింగ్ ఇంజనీరింగ్ ఉద్యోగంలో అవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఈనాడు ఆపరేషన్స్ డైరెక్టర్ అవ్వడం కూడా దానివల్లే. తను ఉద్యోగ దృష్ట్యా హైదరాబాద్కు వచ్చిన 2 ఏళ్లకి అదే కంపెనీలో పనిచేస్తున్న పార్వతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు కూడా తండ్రి అడిగిన మాట ఒక్కటే, ఆమె అన్ని విధాలా నీకు తగిన భార్య అయినా అని. అవును, పార్వతి మంచమ్మాయి. అదే చెప్పాడు తండ్రికి. పెళ్లి ఘనంగా చేశారు. నాన్న పనిచేసే కాలేజీలోని ఉపాధ్యాయులే కాక నాన్న పాఠాలతో పాటు నేర్పించే సంస్కారం వల్ల కూడా ప్రభావితమైన ఎందరో విద్యార్థులు పెళ్లికొచ్చారు. తన వైవాహిక జీవితం చాలా ఆనందంగా గడిచింది. పార్వతి అక్కయ్య జలజ ఉంటున్న అపార్ట్మెంట్కి దగ్గరే తను కూడా అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు.
తండ్రి పెద్ద ధనవంతుడు కాకపోయినా తాతయ్య ఇచ్చిన ఇల్లమ్మితే బాగానే వచ్చింది. వచ్చిన డబ్బులో సగం ఖర్చు పెట్టి ఆయన ఒంగోలులోనే అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు. మిగతా డబ్బు తనకిచ్చి హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవడానికి సహాయం చేశాడు. తరువాత దాదాపు 10-15 ఏళ్లు ఒంగోలు హైదరాబాదుల మధ్య పండగలకి పబ్బాలకి తిరుగుతూ సరదాగా కాలం గడిపారు. పార్వతి తల్లి చనిపోయాక ఆమె తండ్రి జలజ దగ్గరే ఉండేవాడు. ఆమె భర్త ఇద్దరే అక్కడ ఉండడంతో ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా జరుగుతోంది. ఎంతో సవ్యంగా జరుగుతున్న జీవితంలో అనుకోకుండా జరగరానిదే జరిగిపోయింది. నాన్న ఇంకో 2 నెలల్లో రిటైర్ అవుతాడనగా తన తల్లి అర్ధాంతరంగా వెళ్ళిపోయింది. ఎంతగానో ప్రేమించిన, జీవితంలో మంచి భాగస్వామి అయిన భార్య చనిపోయాక తన తండ్రి మానసికంగా దెబ్బతిన్నాడు. ఆయన ఒక్కడే ఉండి అన్నీ చేసుకోలేడు కాబట్టి తమతోనే ఆయన్ని ఉండమన్నాడు. పార్వతి కూడా సరేనంది. కాని నాన్న మాత్రం కొడుకు దగ్గరే పూర్తిగా ఉండిపోవడానికి ఇష్టపడలేదు. పట్టు విడవకుండా అడుగుతుంటే, నేనింకా మీ మీద పూర్తిగా ఆధారపడే స్థితికి రాలేదురా. ఆ పరిస్థితి వస్తే అప్పుడు చూద్దాం. ఈలోగా మీ దగ్గర 3 నెలలుంటాను. అప్పుడేం చేస్తే మనందరికీ బాగుంటుందో చూసి నిర్ణయం తీసుకుందాం, సరేనా కన్నా అన్నాడు. తనకి పార్వతికి ఆయన చెప్పింది నచ్చింది. తండ్రి తన దగ్గరకు వచ్చేశాడు. 2 నెలలు చాలా సరదాగా ఇబ్బందులేవీ లేకుండా జరిగిపోయాయి. దరిమిలా పార్వతిలో మార్పు రావడం తనే కాదు, నాన్న కూడా గ్రహించాడు. ప్రతిదానికి విసుక్కోవడం, కొంచెం దూరంగా ఉండడం నాన్నకి తెలుస్తూనే ఉంది. పార్వతికి తన నాన్నని తన దగ్గరే ఉంచుకోవాలనుంది. జలజ కూడా ఆయన పార్వతి దగ్గర ఉంటే బావుంటుంది అనుకుంది. అదే మాట పార్వతితో అంది. దానితో పార్వతి మనస్సు తండ్రి స్థానంలో ఉన్న మామగారిని దూరంగా ఎక్కడైనా అపార్ట్మెంట్లో పెట్టి తన తండ్రిని ఇంటికి రప్పించుకోవాలని తహతహలాడింది. ఆ విషయం మీద పార్వతి గొడవ పడ్డం ఎక్కువైంది. అది నాన్న చెవిన కూడా పడిందని తెలుసు. నాన్నతో వాకింగ్కి వెళ్ళినప్పుడు పార్వతి మనసులో విషయాన్ని ఆయనకి చెప్పాడు. పార్వతి పూర్తిగా మారిపోయిందని, ఏం చేయాలో అర్థం కావటం లేదని చెప్పాడు. నాన్న ఓ చిరునవ్వు నవ్వి ఓ చిన్న పిట్ట కథ చెప్పాడు. రైల్లో ఒక ఆయన వెడుతున్నట్ట. ఆయనకెదురుగా ఓ 50 ఏళ్ల పెద్దావిడ, పక్కనే దాదాపు 25 ఏళ్ల కొడుకు కూర్చున్నారు. కిటికీలోంచి చూస్తూ ఆవిడ కొడుకుతో, అది గేదె, ఇది చెట్టు, అదేమో కాకి, అది బస్సు అని చెప్తోందట. అది విని ఆ 25 ఏళ్ల కొడుకు పెద్దగా గేదె, చెట్టు, కాకి, బస్సు అని అరుస్తూ కేరింతలు కొడుతున్నాడు. అదలా ఓ గంట పైనే జరుగుతోందట. అంత పెద్దవాడు అలా అరుస్తూ చప్పట్లు కొడుతుంటే ముందు వింతగా అనిపించినా తర్వాత ఏమిటి ఇతనికి పిచ్చా అనుకున్నట్ట ఎదురుగా కూర్చున్న పెద్ద మనిషి. చివరికి ఉండబట్టలేక ఆయనే అడిగాట, అమ్మా, మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడేమిటి అని. ఆవిడేమో, మా వాడికి పుట్టినప్పటి నుంచి కళ్ళు కనబడేవి కాదండి, పుట్టుకూటి. ఈ మధ్యనే అమెరికా నుంచి ఓ గొప్ప డాక్టర్ వచ్చాడని ఆయన్ని కలవమని ఓ మిత్రుడు సలహా ఇచ్చాడు. ఆ డాక్టర్ గారి హస్తవాసో ఏమో మా వాడికి కళ్ళొచ్చాయి. మొట్టమొదటిసారిగా వాడు గేదెల్ని, చెట్లని, కాకుల్ని తన కళ్లతో చూస్తున్నాడండి. అది వాడి ఆనందం అందిట సంతోషంగా. మనం ఎప్పుడూ ఎదుటివాళ్ల గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఏదో ఊహించేసుకుని తప్పుగా అంచనా వెయ్యకూడదు. వాళ్ళ కారణాలు వాళ్లకుంటాయి. పార్వతినలా ఒకటి రెండు సంఘటనలతో అంచనా వెయ్యకు. ఎంతో మంచమ్మాయి. ఆమెతో ఉద్రేకంతో వాదనలు చేయకుండా నెమ్మదిగా ఆమె ఉద్దేశ్యం కనుక్కో. ఉద్రేకం మనిషి ఆలోచనల్ని తప్పుదారి పట్టిస్తుంది. ప్రతి సమస్యకి కొన్ని పరిష్కారాలుంటాయి. ఇద్దరూ కలిసి మాట్లాడుకుని ఆలోచించుకోండి అని సలహా ఇచ్చాడు నాన్న. అంతేకాదు, మర్నాడే నాన్న తన నిర్ణయం చెప్పాడు. ఒంగోలు దగ్గరలోనే ఓ గ్రామంలో ఒక వృద్ధుల ఆశ్రమం ఉందిట. అక్కడే వసతి భోజనాలతో పాటు విశ్రాంత జీవనంలో ఒంటరిగా ఉన్న వాళ్ళకి కాలక్షేపం కార్యక్రమాలు, డాక్టరు, లైబ్రరీ ఇలా దేనికి ఇబ్బంది లేదుట. ఆయన స్నేహితుడు సూర్యారావు కూడా అక్కడే ఉంటున్నాడుట. ఆయన ఇల్లు అద్దెకిస్తే వచ్చేది పింఛను కలిపితే ఆశ్రమం ఖర్చులే కాక ఏమైనా మందులు కావాలన్నా ధారాళంగా సరిపోతాయి. 2 రోజుల్లో వెళ్ళిపోతాను అని తన నిర్ణయం చెప్పాడు ఆయన. అంతేకాదు, ఆయన వెడుతున్నది కొడుకు కోడళ్ల మీద కోపంతో కాదు, ఆ సమయంలో అది మంచి నిర్ణయం అని అన్నాడు నాన్న. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరక్కడికి రావచ్చు, నేను ఇక్కడికి రావచ్చు, ఫోన్లో రోజూ మాట్లాడుకోనూ వచ్చు అని తనని ఒప్పించాడు నాన్న. అలాగే ఈ 4-5 ఏళ్ల నుంచి తరచుగా వచ్చి 2-3 రోజులుండి మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళిపోతున్నాడు. పార్వతికి కూడా ఆయన చిన్ని చిన్ని ట్రిప్పులు బాగానే ఉన్నాయి. ఎంత ఎంత ఎడమైతే అంత తీపి కలయిక అన్నారు కదా ఆత్రేయ. సార్, ఇక్కడ ఎక్కడైనా టీ తాగి వెడదామా సార్? అడిగాడు డ్రైవర్ యాదగిరి. తన ఆలోచనల్లోంచి తేరుకుంటూ, సరే, ఎదురుగా కనబడుతున్న ఆ హోటల్లో టీ తాగుదాం. అసలే నిశిరాత్రి డ్రైవింగు, నీకు నిద్ర రాకుండా ఉంటుంది కాస్త. నాకెలాగో నిద్ర రావటం లేదనుకో అన్నాడు వాసు. సమోసాలు తింటూ టీ తాగుతున్నప్పుడు యాదగిరి అడిగాడు, శేషు సార్ ఎలా ఉన్నారు సార్ అని. సూర్యారావు అంకుల్ నాన్న కొంట్లో ఏమీ బాలేదని వెంటనే రమ్మని చెప్పారు యాదగిరి, అందుకే వెడుతున్నాం, అంతకన్నా వివరాలు నాకు తెలీదు అన్నాడు వాసు. హైదరాబాద్కు వచ్చినప్పుడల్లా డ్రైవర్ యాదగిరితో చాలా స్నేహంగా ఉంటాడు నాన్న. నాన్నగారు నాతో సహా ఎంతో మందికి ఎన్నో మంచి విషయాలు చెప్తుంటారు సార్.
ఆశ మానవ జీవితానికి శ్వాస అని చెప్పారు ఒకసారి. ఆయన ఆరోగ్యం త్వరలో బాగుపడుతుంది సార్ అన్నాడు యాదగిరి. తల ఊపాడు వాసు. అవునవును, అదే నా ధైర్యం కూడాను అన్నాడు. సార్, ఆయన చిట్టిపొట్టి కథలు చెప్పి ఎన్నెన్నో కొత్త విషయాలు చెప్తుంటారు సార్. నాకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి. వాసు చిరునవ్వు నవ్వి, నీతో ఎలాంటి కథలు చెప్పారే అని అడిగాడు. ఒక్క క్షణం ఆలోచించి యాదగిరి చెప్పాడు. ఓ చాకలు ఉండేవాడంట సార్. అతనికి ఒక గాడిద. అది బట్టలు మోస్తా దాని జీవితం అంతా అతనితోనే ఉందంట. చాకలికి ఆ గాడిదంటే ఎనలేని ప్రేమంట. సొంత బిడ్డలా చూసుకునేవాడు. తనతో పాటు దానికి వయసు వచ్చి పెద్దదైపోతోంది. ఈలోగా ప్రతి చోట ఎన్నో కొత్త కొత్త లాండ్రీలు వచ్చి అతనికి ఆదాయం తగ్గిపోయింది. కానీ అతను ఆ గాడిదని వదిలిపెట్టలేదు సార్. అతను పస్తులుంటుంటే చూడలేక ఆ గాడిద తను వెళ్ళిపోతే కనీసం అతనికైనా జీవనం సులభం అవుతుంది కదా, తనెక్కడన్నా గడ్డి తిని బతికేయొచ్చు అనుకొని ఇంట్లో నుంచి ఒక అర్ధరాత్రి బయటికి వెళ్ళిపోయింది. ఎడతా ఎడతా ఆ చీకట్లో సరిగ్గా కళ్ళు కనపడక ఒక పాడుబడ్డ నూతిలో పడిపోయిందంట. అది అరుస్తా ఉంటే భరించలేక కొంతమంది ఆ నూతిని మట్టితో పూడిస్తే గాడిద అక్కడే భూస్థాపితం అయిపోతుంది, ఆ తర్వాత ఇంకెవ్వరు దానిలో పడరు కూడా అని మట్టి తెచ్చి ఆ నూతిని పూడ్చసాగారంట. యాదగిరి చెప్తున్న కథ బాగుంది కాబట్టి వాసు శ్రద్ధగా వింటూ, అయ్యో ఆ తర్వాత అన్నాడు. చాలా మట్టి పోసినాక గాడిద అరుపులాగిపోయాయి. అటా మట్టి పోస్తూ నూతిని నేల మట్టానికి తెచ్చినాక గాడిద ఒక్కసారిగా పైకి దూకి చకచకా వెళ్ళిపోయిందంట. అదెలా అడిగాడు వాసు ఆశ్చర్యపోతూ. మట్టి పోస్తున్నప్పుడల్లా అది ఆ మట్టిని ఇదిలించుకొని పైకి వస్తుందంట. ఎంతో శ్రమతో కూడిన పని అయినా బతకాలనే ఆశతో పట్టు వదలకుండా అటా కొంచెం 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 పైకి వస్తా పూర్తిగా బయటకు వచ్చేసింది ఆ గాడిద. అప్పుడెప్పుడో ఇంట్లో జరిగిన కొన్ని సమస్యలతో నా మనసు బాగాలేక ఒకసారి నాన్నగారితో ఆ విషయం చెప్పుకుంటే అప్పుడు ఈ కథ చెప్పి నాన్నగారు నాకు ధైర్యం చెప్పినారు సార్. మనసుంటే మార్గం తప్పకుండా ఉంటుంది. దేవుడు మనకి జీవితాన్ని రోజువారీగా బోనస్ మాదిరిగా ఇచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటా మనకి నచ్చిన విధంగా జీవితాన్ని సాగించడం, ఆనందించడం అవసరం అంటుంటారు. అందుకే సార్, నాన్నగారు లాంటి వారికి భగవంతుడు ఏ అన్యాయం చేయడు సార్ అంటూనే కళ్ళల్లోంచి వస్తున్న కన్నీటిని చేత్తో తుడుచుకున్నాడు. వాసు లేచి నుంచుని యాదగిరి భుజం మీద చెయ్యి వేశాడు. మళ్లీ కారు బయలుదేరింది.
యాదగిరి శేషు సార్ గురించే ఆలోచిస్తూ మౌనంగా కారు నడుపుతున్నాడు. వాసుకి కూడా కాసేపట్లో కునుకు పట్టింది. కళ్ళు తెరిచేసరికి బాగా తెల్లవారింది కాబట్టి జనసంచారం మొదలైంది. ఎక్కడున్నావు యాదగిరి? అడిగాడు వాసు. వచ్చేసాం సార్, ఇంకొక 10 కిలోమీటర్లలో హాస్పిటల్ దగ్గరే ఉంటాం అన్నాడు యాదగిరి. దూరం తగ్గుతున్న కొద్దీ వాసు మనస్సులో ఆందోళన ఎక్కువవుతోంది. మనసు మనసులో లేదు. యాదగిరి మనస్థితి కూడా అలానే ఉంది. అది పైకి తెలియకుండా ఉంటుందనే మౌనంగా ఉన్నాడు. కారు హాస్పిటల్ దగ్గరకు వచ్చింది. వాసు కారు దిగి గబగబా లోపలికి వెళ్ళాడు. రెండో అంతస్తులోని గదిలో శేషగిరి గారున్నారని, అక్కడికి ఇప్పుడే చాలా మంది వెడుతున్నారని, అక్కడేం జరిగిందో తెలియదని చెప్పింది రిసెప్షనిస్ట్. వాసు వెన్నులో వణుకు పుట్టింది. నడుస్తుంటే కాళ్ళు అతని మాట వినకుండా ఇటూ అటూ వెడుతున్నాయి. అయినా ఊపిరి బిగపట్టుకుని ఆమె చెప్పిన గది వైపు నడిచాడు. ఆ గది ముందు 10 మంది గుమికూడి ఉన్నారు. అవతలగా ఇంకా కొంతమంది పూలగుత్తులతో నుంచునున్నారు. అది చూశాక వాసులో భయం ఇంకా ఎక్కువైంది. అందర్నీ తోసుకుంటూ చకచకా లోపలికి వెళ్ళాడు. అతని నాన్న అక్కడే ఉన్న లేడీ డాక్టర్తో నవ్వుతూ కబుర్లు చెప్తున్నాడు. అక్కడే ఉన్న సూర్యారావు అంకుల్, వచ్చావా వాసు? మొన్న నిన్న ఎంతో గాబరా పెట్టాడు మీ నాన్న. 2 రోజులు ఆక్సిజన్ మీద ఉన్నాడయ్యా. ఇటు సూర్యోదయం అవగానే లేచి కూర్చున్నాడు. డాక్టర్ పరీక్ష చేసి అంతా బాగానే ఉందని, మధ్యాహ్నం దాకా ఉండి ఇంటికి వెళ్ళిపోవచ్చునని చెప్పింది. ఇప్పుడే ఆశ్రమానికి ఫోన్ చేసి చెప్పా కూడాను ఆయన ఆరోగ్యంగా తిరిగి వస్తున్నాడని. అక్కడ వాళ్ళంతా ఓ పండగలా చేస్తున్నారు. ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నారు. తలుపు దగ్గర చూసావుగా ఆయన అభిమాన విద్యార్థుల్ని. ఆయన ఎందరి జీవితాల్లోనూ ఆశావాదం నింపాడు మరి. అది మీ నాన్న పాపులారిటీ. ఆయనది కుల మత ప్రాంతీయ భేదాలేవీ లేని స్వచ్ఛమైన జీవితం. మీ నాన్న ఎప్పుడూ ఒకే విషయం చెప్తూ ఉంటాడు. స్పేస్ షటిల్ కొలంబియా అంతరిక్షంలో పేలిపోయే ముందు మన ఇండియన్ అమెరికన్ వ్యోమగామి కల్పనా చావ్లా చెప్పిన మాటలు చెప్తూ ఉండేవాడు. ఇక్కడెక్కడో అంతరిక్షం నుంచి చూస్తుంటే భూమి అనే మన గ్రహం నీలం రంగుతో ఎంతో అందంగా కనిపిస్తుంది. కళ్ళ ఆర్పుకుండా చూస్తున్నాను, కానీ ఆ గ్రహం మీద ఏ రకమైన గీతలు కనబడడం లేదు అన్నది. ఆ గీతలు ఇరుకు మనసుల మనుష్యులు నిర్మించుకున్నవే. వాటికి అతీతమైన శేషు మాస్టారికి ఈ జగమంతా తన కుటుంబమే అన్నాడు చిరునవ్వుతో సూర్యారావు. రాత్రంతా సూర్యారావు అక్కడే నాన్నని కనిపెట్టుకుని కూర్చున్నాడేమో, అలసటగా కనిపిస్తున్నా సంతోషంగానే ఉన్నాడు. ఆయనకి నమస్కారం పెట్టి చేతులు పట్టుకుని కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు వాసు. మంచం దగ్గరికి వెళ్ళి తండ్రిని అలాగే పక్క మీదే కావలించుకున్నాడు. పసిపిల్లాళ్లా ఏడ్చాడు.
అదేమిట్రా కన్నా, ఎందుకా కన్నీళ్ళు? కనీసం ఇంకో 10 ఏళ్ల దాకా నా ఆరోగ్యానికి ఏమీ ఢోకా లేదందిరా డాక్టరు అన్నాడు. ఆయన అలా చెప్పినా ఆయన కళ్ళు కూడా వెచ్చని కన్నీళ్లతో నిండిపోయి మెరుస్తున్నాయి. ఆయన అసలు సిసలైన ఆశావాది. 2 రోజులుగా యమధర్మరాజుతో పోట్లాడి గెలిచారండి అంది డాక్టర్ వాసుతో. వాసు వెనకనే నించున్న యాదగిరి, శేషు సార్ పోట్లాడే మనిషి కాదు, ఆయన ఎప్పుడు పోట్లాడరు, యమధర్మరాజు కూడా స్ఫూర్తినిచ్చే కథలు చెప్పి ఇంకో 20 ఏళ్ళ తర్వాత రమ్మని చెప్పి పంపించుంటారు అని మనసులో అనుకున్నాడు. Vasanthavallariలో శ్రీ సత్యం మందపాటి గారు రచించిన కథ జగమంత కుటుంబం విన్నారు. ఈ కథ రవళి అంతర్జాల మాసపత్రిక ఆగస్ట్ 2025 సంచికలో ప్రచురింపబడింది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari, where you see.